29/11/2025 ఈ రోజున ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. పూర్వభద్ర నక్షత్రం శనివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. పూర్వభద్ర నక్షత్రం 28/11/2025 సాయంత్రం 10:19 నుండి 29/11/2025 సాయంత్రం 9:51 వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి పసుపు రంగు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమును వదలడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో నెమిలి పింగళాలు అదేవిధంగా ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి నెమిలి పింగళాలు అంతగా వినియోగించుకోకూడదు. ఇవి అంతగా విజయాలు సాధించడానికి అంతగా అనుకూలత ఉండదు. కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కేవలం ఇలాంటి నెమిలి పింగళాలు వినియోగించుకుంటే ఈ మూడు రంగుల మీద మాత్రమే వినియోగించుకోవాలి. ఇందులో వచ్చేసి కనీసం కోడి చూపైనా ఎక్కువ పరిమాణంలో ఉండాల్సి, కోడి చూపైనా లైట్గా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది ఈ కాకి నెమిలి పింగళాకి. అప్పుడే మనం దీన్ని వీటి మీద వినియోగించుకోవచ్చు, లేకపోతే వినియోగించుకోకూడదు. నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో ఒక నెమిలి కక్కిరేఖలు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను, కోడి పింగళాలలో ఉపయోగపడే అబ్రాసులను, కోడి నెమిలి పింగళాలలో ఉపయోగపడే అబ్రాసులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఎదురు కోడిని బట్టి వీటిని వినియోగించుకోవచ్చు. వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. సాధ్యమైనంత వరకు తెల్ల నెమిలి పింగళాలు అతి సులువుగా విజయాలు సాధిస్తాయి. తెల్ల నెమిలి పింగళాలు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుకోవడం, మెడలో లైట్ నలుపు ఉండే రెక్కలపైన, నడుంపైన, మెడపైన నెమిలి పసి ఉన్న వాటిని వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు. రంగు కోడిడాగ. కోడిడాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి రసంగి విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కోడి డేగ సితువ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కక్కెర. కోడి కక్కెరని కోడి డేగ పందెంలో మనం వినియోగించుకోవాలంటే ఎదర బోర మీద డ్యాగ్ కూడా అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటే, మెడలో కోడి చూపు, నడుమే కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రెండో జాము గురించి ఒక ప్రత్యేకమైన విషయం గురించి మనం మాట్లాడాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి డేగ పందెంలో మనం కోడి డేగలను ఈ శనివారం రోజు వినియోగించుకోకూడదు. 9 గంటల నుండి 9:45 లోపు సాధ్యమైనంత వరకు కాకినెమిళ్ళు అనేవి కోడి డేగలను కానీ డేగలను కానీ దేని మీద అయినా విజయాలు సాధిస్తాయి. కాబట్టి కాకినెమిళ్లను లైట్ తక్కువలో తక్కువ పరిమాణం కోడి చొప్పున కాకినెమిళ్ళను కూడా ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకినెమిళ్ళను సాధ్యమైనంత వరకు ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. మిగతా టైంలో వచ్చేసి కోడి డేగలు వినియోగించుకోవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డేగ గోడు ఉండి మెడలో కోడ్చుకున్న, నడుము మీద కోడ్చుకున్న వాటిని కూడా ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కాకినెమిలి మాత్రం వినియోగించుకుంటే 9 గంటల నుండి 9:45 లోపు వినియోగించుకోవచ్చు. నల్ల కాళ్ళు ఉన్న కాకినెమిళ్ళు అయినా సరే, తెల్ల కాళ్ళు ఉన్న కాకినెమిళ్ళు అయినా సరే తక్కువలో తక్కువ పరిమాణం కోడిచూపు ఉండాలి. ఎక్కువ పరిమాణంలో కోడిచూపు ఉంటే అవి కోడినెమిలుగా అయ్యి అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కాకినెమిళ్ళు వినియోగించుకొని విజయాలు సాధించవచ్చు. ఇది ఒక ప్రత్యేకమైన పందెం. వీటన్నింటిని కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అనేది కూడా చాలా వరకు ఉంటుంది. మూడో జమ్ము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు. రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో కాకినెమిలి అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమిలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నల్లకట్టు రసంగి. కాకినెమిలి రసంగి నల్లకాళ్ళు, ఎదర బోరం మొత్తం నెమిలి పసిమి ఉండి మెడపైన, నడుము పైన, రెక్కలపైన పసిమి అనేది ఎక్కువ పరిమాణం ఉండాలి. నెమిలి పసిమి అనేది మెడలో నలుపు, నడుము మీద నలుపు, ఎక్కడ కూడా కూర్చోలేని కాకినెముళ్ళుగా అప్పుడు అవుతాయి. ఏమాత్రం డ్యాగ్ కూడా ఉన్నా సరే ఇది కాకినెమిలి పందెంలో వినియోగించుకోకూడదు. కాకి డేగలుగా పోట్లాడటానికి, డేగలుగా పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కాకి విజయం 99%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు కాకినెమలి పందెంలో నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, ఎక్కడ చూసినా కోడి చూపు లేని కాకినెమలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. తెల్లకాళ్ళు కాకినెమలు మనం వినియోగించుకుంటే ఎదురు కాకినెమలు పడితే కోడి కాకినెమలుగా పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏకరంగు నల్లకాళ్ళు ఉన్న కాకినెమలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకినెమలు లేని పక్షంలో కాకినెమల అభ్యాసాలు వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ పందెంలో కోడి సీతువాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమల మీద కాకినెమలు అంటే శుద్ధ కాకినెమలు, కాకినెమలు ఏమాత్రం కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. విజయం 99%, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ కోడి పింగళాలు ఈ ఫోటోలో కనిపిస్తున్న కకిరాన్ని మనం వినియోగించుకుంటే కోడి పుంజుల 3 వంతుల పై భాగం ఎక్కువ కోడి చూపు అనేది ఉండాల్సిన అవసరం ఉంటుంది. దుద్దులు కూడా తెల్లగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. లేకపోతే తెల్ల కకిరాలు వినియోగించుకోవడం వల్ల కూడా అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కోడి పింగళాలు ఉపయోగపడే తెల్ల నెమళ్లను వినియోగించుకోవడం వల్ల కూడా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి నెమల మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమలి ఎదర పిచ్చుక గోడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మెడలో కోడిచుకున్న మీద కోడిచుకున్న కోడి కాకినెమలను విజయం వినియోగించుకోవాలి. విజయం 99%, కాకినెమల మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, కాకినెమల మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ విజయం 90%. ఈ కోడి డేగను మరియు కోడి గేరువాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకినెమల మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు కోడి పింగళ పందెంలో తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుకోకుండా కోడి కాకినెమలను వినియోగించుకోవచ్చు. తెల్ల కక్కిరాలను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించవచ్చు. ఈ ఫోటోలో చూపిస్తున్న కక్కిరాన్ని వినియోగించుకుంటే 3 వంతులు కోడి చూపు ఉండి ఒక వంతు మాత్రం అక్కడక్కడ డేగలకు తగిలిన వాటిని మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. చెంపలు కూడా తెల్లగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఈ కక్కిరాలు వినియోగించుకోవాలి. లేకపోతే తెల్ల కక్కిరాలు వినియోగించుకోవడం వల్ల, సీతాలను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి 6 గంటల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలో మాత్రమే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడాగ 3 వంతులు కాకి ఉండి ఒక వంతు మాత్రమే డాగ వంతు ఉన్న వాటిని కాకిడాగలు వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. తెల్లకాళ్ళు, ఎదర బోరముతో నలుపు, మెడలో లైట్ కోడిచూపు, నడుము మీద లైట్ కోడిచూపున్న కోడి కాకిడాగలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. మనకి అందుబాటులో కోడి కాకిడాగలు లేని పక్షంలో కాకిడాగలు అంటే 3 వంతులు కాకుండా ఒక వంతు మాత్రమే డేగ వంతు ఉన్న వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. డేగ వంతు ఎక్కువగా ఉన్న వాటిని ఈ పందాల్లో వినియోగించుకోకూడదు. వీటన్నింటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. జీర్ణశక్తి కొరత అంటే పందెంలో విజయాలు సాధించారు కాదు, పందెంలో విజయాలు సాధిస్తుంటే రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం జరుగుతుంది.
ఆ ల్యాప్టాప్ బాగా చేయించు.
డేగ.